Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి menthulu. ఈ menthulu అనేవి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయి అనేది ఈరోజు టాపిక్లో నేను మీకు చెప్పబోతున్నానండి. menthulu రుచికి చేదుగా ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం ఇందులో మెండుగా ఉంటాయండి. ఎన్నో రోగాలతో పోరాడగలిగే శక్తి మెంతులకు ఉంటుంది. అందుకే మన పూర్వీకులు ప్రతి వంటకంలో మెంతులను వాడేవారు. మెంతులను ఎక్కువగా ఊరగాయలు, పులుసు, పోపుల్లో వాడుతూ ఉంటారు. ఇటీవల వీటి వాడకం బాగా తగ్గిపోయింది. అవి ఉన్నా లేకపోయినా పర్వాలేదనే భావనలో ప్రజలు ఉన్నారు. మెంతులను పొడి చేసుకుని తిన్నా లేదా నీటిలో నానబెట్టుకుని తాగినా శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. మరి ఆ menthulu ప్రయోజనాలు ఏంటో చూద్దామా ఇప్పుడు. menthulu జుట్టు రాలే సమస్యను అరికడతాయి. రంగు కూడా నెరవకుండా కాపాడతాయి. జుట్టు సమస్యలతో బాధపడుతున్న వారు menthulu పొడి పెరుగు కలిపి నానబెట్టి జుట్టుకు రాసి మసాజ్ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. నైట్ నానబెట్టిన మెంతుల్ని మార్నింగ్ పేస్ట్ చేసుకొని ఆ మిశ్రమాన్ని జుట్టుకు పట్టించినా కూడా మంచి ఫలితం ఉంటుంది. డయాబెటీస్ అంటే మధుమేహంతో బాధపడేవారు రోజు menthulu నీటిని తాగితే చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయండి. నానబెట్టిన మెంతుల్ని వేస్ట్గా పడేయకుండా లూజ్గా ఉన్న మట్టిలో వేస్తే మనకి మెంతికూర వస్తుందండి. ఈ మెంతికూరలో కూడా చాలా పోషకాలు ఉంటాయండి. ఈ మెంతికూర అనేది కళ్ళకి కూడా బాగా పనిచేస్తుందండి. బాలింతలు ఈ మెంతులను నేరుగా తీసుకున్న, పొడి రూపంలో తీసుకున్నా కూడా పాల ఉత్పత్తి పెరుగుతుందండి. మెంతులతో కషాయం చేసుకుని తాగిన, మెంతికూర పప్పు ఎక్కువగా తిన్నా బాలింతల్లో పాల ఉత్పత్తి మెరుగుపడుతుందండి. 100%గా చెప్తున్నాను, పాలైతే సమృద్ధిగా వస్తాయండి. మెంతుల్లో శరీరానికి మేలు చేసే ఇనుము, పీచు పదార్థాలు, విటమిన్ సి, B1, B2, కాల్షియంలు సమృద్ధిగా ఉంటాయండి. జీర్ణ సమస్యలతో బాధపడేవారు మెంతులను తీసుకోవడం మంచిది. మెంతులను నానబెట్టిన నీరు తాగితే జీర్ణ సమస్యలు ఉండవు. menthulu నీటిని తాగితే మలబద్ధక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఈ menthulu వాటర్ని తాగినట్లయితే బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుందండి. ఇవండి menthula యొక్క ప్రయోజనాలు. మెంతులే కదా అని తీసి పారేయకండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.